క్రైస్ట్ మాస్లో చివరి అక్షరం, క్రైస్ట్లో అన్ని అక్షరాలు చెప్పుకున్నాం. ఎంఏఎస్లో ఎంఏ కూడా అయిపోయింది. S అంటే సక్సెస్ఫుల్, విజయము. మనకి ఈ మధ్యకాలంలోనే ప్రపంచ ఉమెన్స్ వరల్డ్ కప్ జరిగింది. అందులో సెమీఫైనల్స్ రోజు ఆస్ట్రేలియా మీద మన సెమీఫైనల్స్. చాలామందికి నమ్మకం తక్కువ, ఎందుకంటే ప్రతిసారి కూడా ఆస్ట్రేలియానే వరల్డ్ కప్ కొట్టుకుంటూ ఇంచుమించుకు 5-6 సార్లు వరల్డ్ కప్ కొట్టుకుంటూ వచ్చింది. అయితే ఎప్పుడైతే ఉమెన్స్ వరల్డ్ కప్ అంటే పెద్ద ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు కాదు ఒకప్పుడు. అయితే ఆ సెమీఫైనల్ రోజు మాత్రం మరి జెమిమా రోడ్రిగ్స్ అనే ఒక అమ్మాయి 134 పరుగులు దగ్గర దగ్గర చేసింది. నిజానికి ఆ మ్యాచ్ గెలవడానికి కేవలం ఆ అమ్మాయి ద్వారానే గెలవటం, ఆస్ట్రేలియా ఓడిపోవడం జరిగింది. సెమీఫైనల్స్ గెలిచి ఫైనల్కి ప్రవేశింపజేసింది. అయితే అక్కడ ఆ రిపోర్టర్స్ లేకపోతే వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆవిడ దగ్గర ఆ మైక్ పెట్టినప్పుడు ఫస్ట్ చెప్పింది, ఫస్ట్ thanks ఎవరు చెప్పింది తెలుసా? జీసస్ చెప్పింది. నేను జీసస్కి thanks చెప్తున్నాను, నా తల్లిదండ్రులకు చెప్తున్నాను, కోచ్కి చెప్తున్నాను అంది. నిజానికి ఆవిడ అంతమందిలో కూడా సాధించిన సక్సెస్ దేని వలన చెప్తుంది? దేవుని వల్లనే అని చెప్తూ ఒక వాక్యం కూడా చెప్పింది. ఏంటంటే, రాత్రి ఎంత ఏడుపు వచ్చినా ఉదయకాలం దేవుడు మళ్ళీ సంతోషిస్తున్నాడు అని చెప్పే వాక్యం నేను నమ్మాను అని చెప్పేసి అన్నది. అర్థమవుతుందా? బైబిల్ చెప్తున్న మాట తప్పకుండా యోహాను మొదటి పత్రిక 5:4లో దేవుని మూలంగా పుట్టినవాడు లోకమును జయిస్తాడు, విజయం పొందుతావు. అంటే యేసు ప్రభువు నీలోకి వస్తే లోకాన్ని నువ్వు జయించగలవు. అదే నిజమైన క్రిస్మస్.